శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది అంటే ఒకటే దేవుణ్ణి నమ్మాలా, లేకపోతే వేరే వేరే దేవుని ఫోటోలు ఇంట్లో కూడా ఎన్నో దేవుని ఫోటోలు పెట్టుకుంటాం కదా, అసలు ఏ దేవుణ్ణి మొక్కాలి అని చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. మనం కూడా ఏం చేస్తుంటాము అంటే ఒక దేవుణ్ణి మొక్కుతుంటాము, ఇంకొకరు అంటే ఇక్కడ ఒక విషయం అనేది అందరం గుర్తించుకోవాలి. అయితే అంతకన్నా ముందు ఈరోజు దీపావళి పండుగ కదా, అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ఎవరైతే ఈ టపాకాయలు అవన్నీ కాల్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా కాల్వండి. అదేవిధంగా ఈ దీపాలు అంటే వెలిగించడము అని కాదు, అసలు దీపాలు వెలిగించడం వల్ల ఈ నెల మొత్తం కార్తీక మాసం మొత్తం మనము దీపాలు వెలిగించండి దీపాలు వెలిగించండి అంటారు కదా. దీపాలు వెలిగించడము అంటే మన జీవితాన్ని మనము మార్చుకోవడము. అంటే దీపాలు పెట్టుకుంటూ పోతే ఏదో అవుతుందని అనుకోకండి. దీపం అనేది ఏంటిది? వెలుగునివ్వడము. అంటే ఈ నెల మొత్తము మనము ఒక్క దీపం పెట్టినా ఇంకా ఈ ఇప్పుడు ఉసిరికాయ దీపాలు అంటారు, నెయ్యి దీపాలు అంటారు, 381 దీపాలు అంటారు కదా. అయితే అంటే 361 రోజులు ఇట్లా ఎన్నో అంటుంటారు కదా. ఎన్నో దీపాలు అంటే ఈ ఇన్ని ఒత్తులు వెలిగిస్తే రోజంతా వెలిగించినట్లే ఇవన్నీ చెప్తుంటారు కదా. వాటన్నిటికీ కాదు, అది కాదు మెయిన్. ఒక్క దీపం పెట్టినా ఆ దీపం నుంచి మనం గ్రహించేది ఏంటిది అంటే, ఒక దీపం వెలిగిస్తే చుట్టూ వెలుతురు వస్తుంది కదా. అంటే మన జీవితంలో కూడా మన లోపట ఉన్న యొక్క జ్యోతిని కూడా, మన లోపట కూడా దేవుడు ఉన్నాడు కదా లోపట, దాని వెలుగులోకి తేవాలి అంటే ఏది మంచి ఏది చెడు మనం ఎలా ఉన్నాము అనేది తెలుసుకోవాలన్నమాట. అది దీపం వెలిగించడము. అంతేగాని దీపాలన్నీ పెట్టుకుంటా పోతే ఏదో అవుతుంది అనేది ఎక్కడ లేదు. అట్లా అంటే ఎన్నో కార్తీక మాసంలో ఎంతోమంది ఎన్నో దీపాలు పెడతారు, వాళ్ళ జీవితాలు ఏమైనా మారినాయి అంటే ఎక్కడ మారవు. ఎక్కడున్నా అంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. కాబట్టి అది కాదు, చాలామంది ఏదో చెప్తుంటారు వాళ్ళకి ఏదో వాళ్ళ వ్యాపారాలు సాగడానికి ఏవేవో చెప్తుంటారు. అవన్నిటిని పక్కన పెట్టి అసలు ఒక్క దీపం పెట్టినా ఆ దీపం నుంచి నేర్చుకోవాల్సింది ఏంటిదంటే, ఈ దీపం ఏ విధంగా వెలిగి అంటే చీకటిని ఏ విధంగా అంటే ఎల్లగొడుతుందో, అంటే దూరం పోతుంది. దీపం పెట్టిన తోటి చీకటి వెళ్ళిపోయి వెలుతురు. మీరు ఒక రూమ్లో దీపం పెట్టండి, దీపం వెలిగే కొద్దీ వెలిగే కొద్దీ రూమ్ మొత్తం ఒకటేసారి రూమ్ మొత్తం వెలుతురు రాదు. దీపం వెలిగే కొద్దీ వెలిగే కొద్దికి రూమ్ మొత్తము వెలుతురు అనేది పోతుంది కదా. అంటే చీకటిని ఎలగొడుతూ ఎలగొడుతూ ప్రకాశము అంటే దీపము యొక్క కాంతి మొత్తం రూమ్ మొత్తము నిండుకపోతుంది కదా. అదేవిధంగా మన జీవితంలో కూడా ఈ నెల మొత్తము ఎందుకు అంటే ఎందుకు ఈ నెల మొత్తం దీపాలు పెట్టారు అన్నారు. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఏదైనా గురువు గారి దగ్గరికి ఎవరైనా పోతే ఈ 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు ఎందుకు చెప్తారు అంటే, ఇప్పుడు చూడ మాలలు వేసే వాళ్ళు కూడా ఈ మండలం అని వాళ్ళు కూడా 41 రోజులు అంటారు. ఇంకా ఇట్లా ఎన్నో చేస్తున్నారు. అంటే అన్ని రోజులు కంటిన్యూగా చేస్తే వాళ్ళ జీవితంలో ఎప్పుడు అదే విధంగా సాగిపోతుండదు, అంటే దానికి అలవాటు పడతాడని ఇన్ని వారాలు ఇన్ని రోజులు అని చెప్తారన్నమాట. కానీ మనం ఏం చేస్తాము, ఓహో ఇన్ని రోజులు చేస్తే ఏదో జరుగుతుంది, ఇన్ని రోజులు చేస్తే ఏదో అదే అసలుకు కాదు పాయింట్ అనేది. అంటే ఇన్ని రోజులు చేస్తే దానికి అలవాటు పడతాడు కదా, ఎప్పుడు అదే విధంగా చేసుకుంటా పోతే వాళ్ళ జీవితం అంటే మాలలో ఉన్నా కానీ లేదు మనం ఏదన్నా మంత్రమో ఏదో ఇన్ని రోజులు అని చెప్తారు కదా, అన్ని రోజులు చేస్తే అన్ని రోజులు మన జీవితం బాగుంటుంది కదా. అంటే వాళ్ళు మార్చుకోవాలన్నమాట. ఓహో నేను ఇన్ని రోజులు చేసినా నాకు ప్రశాంతంగా ఉంది, ఎందుకు మళ్ళీ ఎందుకు దాంట్లోకి పోవడము, ఇదే మంత్రాన్ని నేను ఇదే కంటిన్యూ చేసుకుంటూ పోతే జీవితం అనేది బాగుపడుతుంది. అందుకోసమే ఇన్ని రోజులు చేయండి, ఇన్ని వారాలు చేయండి అని ఎందుకు చెప్తారు అంటే వాడు దానికన్నా అలవాటు పడి వాడి జీవితాన్ని మార్చుకుంటారేమో అనే ఉద్దేశంతో చెప్తారన్నమాట. ఇది అసలైన దీపావళికి జ్ఞానం అనేది పెంపొందించుకోవాలన్నమాట. అయితే ఈరోజు ఒక దేవుని ఎలా నమ్మాలి అనేది ఇప్పుడు చూడండి. సపోజు నేను శివుని ఎక్కువగా పూజిస్తాను అనుకోండి, నేను ఎప్పుడూ శివ మంత్రాన్ని అంటే ఓం నమ శివ మంత్రాన్ని జపిస్తూ ఉంటా కదా. ఇప్పుడు అందరూ అదే విధంగా ఏదో ఒక దేవుణ్ణి నమ్ముతుంటారు. నాకేమనిపిస్తుంది అంటే కొద్ది రోజులుగా ఏదో ఒక ఆపద వచ్చింది అనుకోండి, ఆపద వచ్చినప్పుడు దాని గురించి నేను ఆలోచిస్తాను. ఎంబడే మనం ఫోన్లు చూస్తుంటాం అనుకోండి, ఫోన్లో ఏమొస్తుంటుంది, ఈ మంత్రం చదవండి మీ యొక్క సమస్య తీరిపోతుంది 2 రోజులు అని ఒకరు చెప్తారు. ఈ నూనెతో దీపం వెలిగించండి మీకు ఈ సమస్య తీరుతుందండి. అప్పుడు మన మనసు ఏమైపోతుంది అంటే మనము నమ్ముకున్న దేవుడు అనేది పక్కకు పోయి ఈ నూనె మీద పడతాం. ఇంకొకరు వచ్చి ఏమంటారు, ఈ పువ్వు పెట్టండి మీకు అనుకునేవి జరుగుతుంది అంటారు. ఇంకొకటి ఏం చెప్తారు, ఈ గుడి దర్శనం చేసుకోండి, ఇది చాలా పురాతనమైన గుడి, ఈ గుడికి ఒక్కసారి పోతే మీ కోరికలు నెరవేరుతవి అని. అంటే ఇది ఎలా జరుగుతుంది చూడండి, దేవుడే మనల్ని ట్రాక్ చేస్తాడు. దేవుడు ఫస్ట్ మనకు వరాలు ఇప్పించడు. దేవుడు లాగా మనకు ఇప్పుడు మనకి ఏ గురువు లేదనుకోండి, మనం దేవుణ్ణి నమ్మినప్పుడు దేవుడే మనకు గురువు అవుతాడు. గురువు అనేవాడు శిష్యులను <clears throat> పరీక్షిస్తాడు కదా. ఇప్పుడు మనం ఒక అంటే ఇప్పుడు చూడండి, మనం స్కూల్కి వెళ్తున్నాము అంటే స్కూల్లో మనకు ఈ పరీక్షలు పెడుతుంటారు కదా. పరీక్షలు అనేటివి ఏంటిది అంటే మనకు ఎంతవరకు చదివిండు, ఎంత జ్ఞానం వచ్చింది అని తెలవడానికి కదా. అప్పుడు మనం కూడా ఏదైనా ఒక దేవుణ్ణి నమ్మినప్పుడు మధ్యలో మధ్యలో మనకు కావాలని, ఇప్పుడు మనం ఏ తప్పు చేయకున్నా కానీ వేరే వాళ్ళు చేసిన తప్పు కూడా మనకు పడుతుంటాయి. మనం కొంతమంది అంటుంటారు, నేను ఎప్పుడు దేవుని పూజ చేస్తుంటా, ఎన్నో చేస్తుంటా, అయినా నేను చెయ్యని తప్పు నేను అనుభవిస్తున్నా ఈరోజు అంటే అది దేవుడు ఆజ్ఞ. అంటే అప్పుడు మనం ఏం చేయాలి అంటే, స్వామి నేను నిన్ను నమ్ముకున్నా, నీవు ఏమన్నా చెయ్యి, ఎన్ని అంటే ఏ నేను చెయ్యని తప్పులు నా మీద వేసినా నేను నిన్ను నమ్ముకున్నా, ఆ కష్టం నీవే అనుభవించు, నీవే అనుభవిస్తున్నావు అనుకోని మనం దేవుని మీద అప్పుడు మనకు ఇలాంటివి వస్తుంటాయి. ఈ మంత్రం చదవండి, ఈ పూజ చేయండి, ఈ పువ్వు పెట్టండి, ఇవి పెట్టండి, అవి పెట్టండి అని మనకు కొన్ని అడ్డంకులు కూడా, అంటే మాకు దేవుడు కావాలని మనము ఇప్పుడు ఫోన్లు చూసే వాళ్ళకు ఫోన్లలో ఆ వీడియోలు వస్తుంటాయి. అదేవిధంగా ఏమన్నా బుక్స్ చదువుతారు కదా, బుక్కులు చదివే వాళ్ళకేమో బుక్కులలో ఏదో ఒకటి అక్కడ కనిపిస్తూ ఉంటుంది మనకు, అంటే ఇది ఈ గుడి దర్శనం చేసుకోండి అని. ఇట్లా ఎవరు దేని మీద అయితే ఎక్కువ శ్రద్ధగా చూపిస్తారో ఎవరైనా ముచ్చట్లు పెడుతుంటారు కదా ఎక్కువగా, ఆ ముచ్చట్లలో ఎవడో ఒకడు వచ్చి ఇది మన ట్రాక్ అంటే మనం పోయే ట్రాక్ని అనేది తప్పించేస్తాడు అనమాట. కాబట్టి ఇది దేవుడు ఆజ్ఞ అనుకొని దేవుడి మీద నమ్మకం పెట్టండి. ఇప్పుడు చాలామంది చెప్తుంటారు అనమాట నాకు కూడా ఫోన్ చేసి, స్వామి నేను ఎన్నో బాధలో ఉన్నా సడన్గా మీ వీడియో అనేది కనిపించింది నాకు, ఇక్కడే పప్పులో కాలేసినట్లే. నా వీడియో అంటే నా వీడియోలు చూసినా కానీ మీరు మంచి ఏది చెడేది మీరు గ్రహించుకోవాలి. అసలు ఏంటి నేను ఈ దేవుణ్ణి నమ్ముతున్నా, అసలు ఈయన కరెక్ట్ చెప్తున్నాడా చెప్తలేడా, ఏమన్నా మాకు తప్పిస్తున్నాడా అని కూడా ఆలోచించుకోవాలి. ఆ శక్తి మీలో మన రావాలి. వీడియోలు కంటబడము గొప్ప కాదు. అసలు నేను ఒక దేవుణ్ణి నమ్ముతున్నాను కదా, మళ్ళీ ఈ దేవుణ్ణి నమ్ముతున్నప్పుడు ఈయన నన్ను రక్షించకుండా ఈ నూనెకు, దీపాలకు, పువ్వులకు దేవుడు ఏమన్నా చేస్తాడా? లేకపోతే ఇక్కడున్న దేవుడు కాకుండా ఇంకా ఎక్కడ ఉన్నా, ఇప్పుడు శివుడు అంటే ఎక్కడ పోయినా శివాలయాలే కదా. మీ శ్రీశైలం పోయినా శివాలయమే, అరుణాచలం పోయినా శివాలయమే, మన ఇంట్లో ఉన్న శివాలయమే కదా. ఎక్కడ పోయినా ఓం నమః శివాయ అని అంటాం కదా. అదే మంత్రాన్ని మనం పఠిస్తున్నప్పుడు అక్కడ ఆ శివుడే ఉంటాడు కదా. మళ్ళీ ప్రత్యేకించి అక్కడే పోతే ఎలా జరుగుతుంది అంటే ఉండొచ్చు, కొన్ని గుడిలో కొన్ని మహిమలు ఉండొచ్చు. కానీ మన అది ఎప్పుడు ఏది అంటే వాళ్ళకు మంత్రాలు తెలియదు, ఏం తెలియదు, ఎప్పుడు పని చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఆ గుడికి అనేది పోవాలి. కానీ మనం నిరంతరము ఒక దేవుణ్ణి నమ్ముకొని పూజిస్తున్న వాళ్ళము, మనం ఉన్నతోటే మనము ఆ దేవుని పూజించుకోవాలి. ఎందుకంటే ఆయన అడుగులు మన దగ్గరకు పడుతుంటవి, ఆయన చూపులు అనేది మన దగ్గరికి పడుతుంటాయి. కాబట్టి మన ఉన్నతోనికే దేవుడు అనేది దిగి వస్తాడు. కాబట్టి దయచేసి అందరికీ చెప్తున్నా, అయితే ఇంకొక ఉదాహరణ కూడా నేను చెప్తా చూడండి. మనము ఒక దేవుణ్ణి నమ్ముకున్నాం అనుకోండి, <clears throat> suppose అమ్మవారినే నమ్ముకున్నాం, లేదు శివుణ్ణే నమ్ముకున్నాం అనుకోండి. అయితే మనము ఏదో ఒక ఆపద వచ్చింది, ఏదో గడ్డు కాలం వచ్చింది, ఒకరిని ఎదిరించాల్సి వస్తుంది. ఎదిరించాల్సి రావాలంటే మన కొంతమంది అంటే దుర్గామాతను నమ్మండి శత్రువులు ఉండరు, కాళీమాతను నమ్మండి మనకు శాతబడులు పోవంటాం కదా. మనం ఈ దేవుణ్ణి శివుడినే నమ్ముకుంటే శివుడు ఏం చేస్తాడు? ఇప్పుడు చిన్న ఉదాహరణ చూడండి, మనకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి. ఆ ఫ్రెండ్కు మనకు ఏదైనా మా ఆపద వచ్చినప్పుడు ఆ ఫ్రెండ్కి చెప్పుకుంటాం కదా, వాడు ఏమంటాడు ఎంబడే, ఓ నీకు ఈ ఆపద ఏంటదా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళతో చెప్పిస్తలే అని అంటాడా అనడా? అంటే ఇక్కడ కూడా మనకు వచ్చిన ఆపద శివుడికి చెప్తే శివుడికి సంబంధించిన వాళ్ళే కదా, కాళీమాత అయినా కానీ దుర్గామాత అయినా శివుడి యొక్క భార్యలే కదా, పార్వతీమాతని అవతారాలు ఎత్తింది. పోనీ మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ శివుడు ఇస్తేనే కదా లక్ష్మీదేవి దగ్గర కుబేరుని యొక్క ధనం ఉన్నది. శివుడు వాళ్ళకు కూడా తెలియజేస్తాడు. శివుడి వల్ల కాకపోతే పార్వతీమాతకు చెప్తాడు, నా భక్తుడు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాడు. లక్ష్మీదేవి అంటే ఇప్పుడు పార్వతీమాత కూడా లక్ష్మీదేవితోటి రికమెండేషన్ చేపిస్తాడు అన్నమాట. ఇక్కడ ఎన్నో ఉంటాయి మనకు, లేదు ఏదో ఆపద వచ్చింది, ఏదో రోగం వచ్చింది, ఎంబడే తగ్గించడానికి శివుడు విష్ణుమూర్తికి తెలియజేస్తాడు. అంటే మన ఫ్రెండు వాళ్ళ ఫ్రెండు వాళ్ళ ఫ్రెండు ఉన్నాడు అని ఏ విధంగా చెప్తాడో, మనం ఈ ఫ్రెండ్కి చెప్పడం వల్ల ఈ ఫ్రెండ్ వేరే వాళ్ళ ఫ్రెండ్కి చెప్పింది, మనం కూడా మనం నమ్మిన దేవునికి చెప్తే ఆ దేవుడే వేరే వాళ్ళకి చెప్పి మన యొక్క సమస్య అనేది క్లియర్ చేస్తాడు. కాబట్టి మీరు ఇవన్నీ పిచ్చి మాయలో పడకండి. మనం ఈ పిచ్చి మాయలో పడే మనకున్న పనులు కావు. ఎందుకంటే ట్రాక్ తప్పిన పోయిందనుకో, దేవుడు మనల్ని పరీక్షిస్తున్నప్పుడు అంటే నన్ను ఎంతవరకు నమ్మిండు, నిజంగా నన్ను నమ్ముతున్నాడా లేదా అనేది మనకు పరీక్షలు వస్తుంటాయి. మనం తట్టుకొని నిలబడాలి. ఏమన్నా జరగని ఆ దేవుని దయ. కొంతమంది మాటలు అంటుంటారు కదా, మాటలు అంటున్నా కానీ మనము వాళ్ళ తిడుతున్నప్పుడు కూడా మనము మనం ఏదో మనం మనసులో మన ఇష్ట దైవాన్ని మంత్రిస్తుంటే ఆ మాటలు మన దగ్గరికి రావు. అవన్నీ మనం నమ్మిన దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంటవి. మనం మౌనంగా వాళ్ళకి సమాధానం ఇవ్వకుండా మౌనంగా లోననే మన సరే వాళ్ళు ఏమన్నా తిట్టని కొట్టని మనము మన లోపట మన ఇష్ట దైవాన్ని నమ్ముకొని ఉంటే అవి ఏవి మనకు తగలవు. ఒకవేళ వాళ్ళు కొట్టిన దెబ్బ అయినా సరే అది ఆ దేవునికి తగిలి అది ఎంబడే ఎవరైతే మనల్ని కొట్టిండ్రో ఒక నెల 2 నెలలు తిరగంగానే వాళ్ళే మన దగ్గరకు వచ్చే సూచనలు ఉంటాయి. చాలా అంటే అంత నమ్మకము మనకు ఉండాలి. అలా ఉంటేనే మన జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మన కష్టాలు కానీ ఇబ్బందులు కానీ ఏముండవు. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మన మైండ్ అనేది ట్రాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఈ తాంత్రిక పూజలు చేసేవాళ్ళు ఇవన్నీ చెప్తుంటారు కదా, ఈ సోషల్ మీడియాలో మనము ఒక అంటే ఈ ఎన్నో ఇప్పుడు చూడండి, మనం ఫోన్ చూస్తున్నప్పుడు ఎన్నో వస్తుంటాయి మన దగ్గరికి. మనకు ఆ సమస్య వచ్చిందనుకోండి, సమస్య వచ్చినప్పుడు మనం దానికి కనెక్ట్ అయిపోతాము. ఓహో ఇలా ఇలా చేస్తే, ఈ మంత్రం పూజిస్తే, ఈ నిమ్మకాయలు వేస్తే, ఇంకా ఎన్నో చెప్తుంటారు వాళ్ళు, ఏదో చెప్తుంటారు కదా, మనము దాంట్లో ట్రాక్ అయిపోతాం. ఈ దేవుడు పోయినింటాడు.
దేవుడు పోయినిటాడు, మనం మళ్ళీ వీళ్ళెంబడి పడతాం. మళ్ళీ ఇది తీరుతుందా? అక్కడ కూడా తీరదు మన సమస్య, ఎక్కడ తీరదు మన సమస్య. మనము అంటే మన సమస్య తీరాలంటే మనంతకు మనమే ఆలోచించుకోవాలి. మనము ఏ దేవుణ్ణి నమ్మినామో ఆ దేవుణ్ణి నమ్ముకొని మనం చేసే పని కరెక్ట్ చేసుకుంటా పోతే మనకు ఎప్పుడు జీవితంలో ఈ అడ్డంకులు అనేటివి ఉండవు. మనం ఈ ఇబ్బందులు పడకూడదు. మీకు ఒక విషయం తెలుసు, మనము సరే నేను శివుని నమ్ముతున్నా కదా, నేను విష్ణుమూర్తి ఆలయానికి పోతా, మళ్ళీ అక్కడ విష్ణు మంత్రం పఠించకు, నువ్వు అక్కడ కూడా ఓం నమ శివాయ అనే పఠించు, అంతా ఆయననే. ఎక్కడ ఇప్పుడు మనకు ప్రహ్లాదుడు ఉన్నాడు, ప్రహ్లాదుని చరిత్ర అందరికీ తెలిసే ఉంటుంది కదా. అంటే దేవుడు అనేవాడు అంతటా ఉన్నాడనే కదా ప్రహ్లాదుడు చెప్పింది నరసింహస్వామి చరిత్రలో. అంటే మనం కూడా ఎక్కడైనా ఆయననే ఉన్నాడు. అమ్మవారిలో కూడా శివుడే ఉన్నాడు, లక్ష్మీదేవిలో కూడా శివుడే ఉన్నాడు. మన ఇష్టదైవము మన నిజంగా శివ మంత్రాన్ని పఠిస్తున్నప్పుడు కాళీమాతలో కూడా శివుడే ఉన్నాడు. సరే మీరు సాయిబాబాను మొక్కుతున్నారా, ఇంకొక దేవుని, అక్కడ కూడా శివుడే అని మీరు అదే మంత్రాన్ని పఠించండి. ఎక్కడ పోతే కొంతమంది ఈ మంత్రము అవి కొన్ని రోజు కొందరు ఎట్లుంటారంటే ఒక నెల 2 నెలలు ఒక మంత్రాన్ని జపిస్తుంటారు. మళ్ళీ వాళ్ళకి ఏమవుతుందో తెలియదు. మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి ఈ అమ్మవారిని పూజించండి మీకు ఇంకా మంచి జరుగుతుంది అంటే వాళ్ళకి శివుడు పోతాడు, అమ్మవారు వచ్చేస్తాడు, మళ్ళీ అమ్మవారి మంత్రాన్ని పఠిస్తుంటారు. అంటే ఇప్పుడు మనం ఒక మంత్రాన్ని పఠిస్తున్నప్పుడు ఆ దేవుడి యొక్క ఆరాశక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే మంత్రము వేరే అనుకున్నామో, వేరే జపించినా అంటే ఈయన మీద నమ్మకం లేకుండా మనం వేరే మంత్రాన్ని జపిస్తామో ఆరాశక్తులు పోతాయి. మళ్ళీ అప్పుడు మన మైండ్ అనేది మళ్ళీ కన్ఫ్యూజన్లో పడుతుంటుంది. కాబట్టి మీరు ఏ దేవుని పూజించినా సరే, ఎల్లమ్మను, పోషమ్మను, మైసమ్మను, మీరు ఏ దేవుడైనా మనము ఎప్పుడు ఏ మంత్రాన్నైతే, ఏ దేవుడు యొక్క మంత్రాన్ని అయితే మనం పూజిస్తుంటామో అదే దేవుడు ఆ దేవుని రూపంలోనే పూజించుకోవాలి. సపోజ్ నేను శివుని పూజిస్తాను, ఎక్కువ శివమంత్రాన్ని జపిస్తూ ఉంటాను కదా, నేను ఎల్లమ్మ దగ్గర ఉన్న శివమంత్రాన్ని జపిస్తా, అంత అక్కడ కూడా నేను శివునే చూసుకుంటా, ఎల్లమ్మలో కూడా నేను శివునే చూసుకుంటా. ఆ విధంగా ఉండాలి మనకు. అంటే అక్కడ ఉన్నది కూడా ఆ శివుడే కదా. ఎక్కడ ఉన్నది మనం ఏ అమ్మవార్లను పూజించినా ఈయన మొగాయన కదా, అమ్మవారు ఆడామే కదా, ఎట్లా అవుతుంది, ఇవన్నీ శంకలు వద్దు. దేవుడికి రూపం అనేది ఉండదు. ఈ రూపాలు అనేటివి మనం పెట్టుకున్నాము. ఇప్పుడు దేవుడికి రూపం అనేది ఉంటే అదే రూపంలో వస్తారా? కొంతమంది మనం చూడండి, ఎవరైనా మనకు మంచి సహాయం చేసిండు అనుకోండి, దేవుడే నీ రూపంలో వచ్చిందంటే రూపం మార్చిండా లేడా అంటే ఆయన ఒక వాయు రూపము, గాలి కావచ్చు, ఏ రూపం అంటే ఆ రూపాన్ని పొందుతాడు. ఆయనకు ప్రజెంట్ ఒక రూపం అనేది దేవుడికి ఉండదు. కాబట్టి మీరు ఏ దేవుని అయితే పూజిస్తున్నారో ఆ దేవుని నమ్ముకుంటే సచ్చే వరకు అదే దేవుణ్ణి నమ్ముకోవాలి. ఇంకా మళ్ళా ఈ ఎవరెవరో ఏదేదో చెప్తున్నారని ఈ పూలు ఈ పూలు కానీ పండ్లు కానీ ఈ గుడని ఆ గుడని ఇవన్నీ కన్ఫ్యూజన్లో పడకండి. ఇవన్నీ కన్ఫ్యూజన్లో పడే మనం ఎన్నో కష్టాలు తెచ్చుకుంటున్నాము.
ఈ గురువు కాదు, ఆ గురువు ఇంకో మంచి చెప్తాడంట. ఇప్పుడు ఇంకా ఈ పీఠం కాదు, ఈ పీఠంలో ఉన్న గురువు మంచి కాదు, ఇంకొక పీఠం పెట్టిండంట ఆ గురువు గారు, ఆ గురువు గారి దగ్గర పోతే ఏదవుతుందంట. ఇవన్నీ ఇట్లా చేంజ్ చేంజ్ అయిపోతే మన జీవితం ఎక్కడ సరిగా అయితలేదు. చూసుకోండి, మీరు బాగా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించు. నేను ఇన్ని దేవుళ్ళని తిరిగినా, ఇక్కడ పోతున్నా అక్కడ పోతున్నా, ఎన్నో డబ్బులు ఖర్చు అయ్యాయి, అయినా నా జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకోండి ఇట్లా తిరిగే వాళ్ళు. అందుకే ఎక్కడ వద్దు, మన ఇంట్లోనే మన దేవుడు, ఏ దేవుడైతే నమ్ముకున్నా ఆ దేవుడు విగ్రహం పెట్టుకుంటారా, ఆ దేవుడు ఫోటో పెట్టుకుంటారా, మీ ఇష్టం. లేదు మీరు ఏ దేవుడి ఫోటోలు ఉన్నాయో ఆ దేవుడి ఫోటోల్లో ఒకే దేవుడి మంత్రము ఏదో ఓం నమః శివాయనో, శ్రీమాత్రే నమఃనో, ఓం నమో నారాయణనో, లేదు మీరు ఏదో మంత్రోపదేశం తీసుకొని ఉంటారు కదా, ఆ మంత్రం ఏదో ఒక దేవుని ఉంటుంది కదా, ఆ దేవుణ్ణో ఎవరినో ఒక్కరినే పట్టుకొని వేలాడండి. మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏది జరిగినా ఆ మంత్రాన్ని కానీ ఆ దేవుణ్ణి మాత్రం వదలకండి. జీవితంలో ఎప్పుడు మీకు కష్టాలు అనేది రాదు. మనం ఎప్పుడైతే వేరే ట్రాక్ తప్పిస్తామో అప్పుడే మనకు స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరికీ ఒకే చెప్తున్నా నేను, అందరి దేవుళ్ళను మన ఇష్ట దైవము ఒకే రూపంలో చూసుకోవాలి. దేవుడికి రూపం అనేది ఉండదు. కాబట్టి మీరు ఏ దేవుని పూజించినా ఆ దేవుడే నా ఇష్ట దైవమే అనుకొని పూజించండి. లక్ష్మి మీరు ఒకవేళ నాకు ఎల్లమ్మ వస్తుంది కదా, నేను ఎల్లమ్మ దేవుని ఎక్కువ పూజిస్తా అనుకున్నప్పుడు శివుని దగ్గరకు పోయినా ఎల్లమ్మనే అనుకోండి, పార్వతీమాత దగ్గరకు పోయినా ఎల్లమ్మనే అనుకోండి, లక్ష్మీదేవి దగ్గరకు పోయినా ఎల్లమ్మనే అనుకోండి, ఎక్కడ పోయినా ఎల్లమ్మనే అనుకోండి. ఇట్లా అనుకుంటేనే మీకు అమ్మవారు ట్రాక్ చేస్తుంది. అంటే నా భక్తుడు బాధపడుతున్నాడు అని ఆ అమ్మవారే లక్ష్మీదేవి దగ్గరకు పోయి లక్ష్మీదేవికి చెప్పి మనకు ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగిస్తుంటుంది. చెప్పిన కదా, మన బెస్ట్ ఫ్రెండ్ ఒకరిని నమ్ముకున్నప్పుడు వాడు మనం ఏదైనా సమస్య చెప్తే వాడికి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాడు కూడా ప్రయత్నిస్తుంటాడు. అట్లా మనం ఈ అమ్మవారిని నమ్ముకుంటే అమ్మవారు వాళ్ళకు కూడా బంధాలు అనేటివి ఉన్నాయి కదా. ఇప్పుడు శివుడికి పార్వతికి కానీ, లక్ష్మీదేవికి నారాయణకి, బ్రహ్మకు సరస్వతి దేవికి వాళ్ళ కొన్ని బంధాలు ఉన్నాయి కదా. కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనం ఒక్కరినే పట్టుకోవాలన్నమాట. ఇది చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. కొంతమంది అడిగిండ్రు కూడా, అంటే ఇక్కడ పోతున్నాం అక్కడ పోతున్నాము ఎక్కడ సమస్యలు తీరుతలేవు అనుకున్న వాళ్ళకు తీరవు. కాబట్టి ఒక్క దేవునే నమ్ముకోండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. మరొకసారి అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా టపాకాయలు కానీ ఏమైనా కాలుస్తే ఇంటి ముందు దీపాలు పెట్టినా కానీ చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ కాళ్ళు చేతులు కాలడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందరూ మీకు ఏవైనా సేఫ్టీనెస్ కాళ్ళకు చెప్పులు వేసుకోండి.
పిల్లలుంటే పిల్లల కాళ్ళకు చెప్పులు కానీ, చేతులకు బ్లౌజులు కానీ ఏవో పెట్టి అతి జాగ్రత్తతోటి ఈ టపాకాయలు అనేది కాల్చుకోండి. అందరూ సంతోషంగా దీపావళి పండుగ అనేది జరుపుకోండి. అందరికీ మహాలక్ష్మి అనుగ్రహము అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.